సతీదేవి క్రమంగా బాల్యాన్ని దాటి యవ్వనంలోకి ప్రవేశించి పున్నమి చంద్రునిలా ప్రకాశించేది. సతీదేవి దుర్గామాత అవతారం అని తెలిసిన దక్షుడు ఆమెను శివునికిచ్చి కళ్యాణం జరిపించడం ఇష్టం లేక ఆలోచింపసాగాడు. కాని సతీదేవి శివుని గురించి మనసులో తలుచుకొని ఆయన్ని చేరుకోవడానికి తపస్సే మార్గమని నిశ్చయించుకుని తల్లి అనుమతితో ఇంట్లోనే నందవ్రతాన్ని ప్రారంభిస్తుంది. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమితో ప్రారంభించి భాద్రపద కృష్ణ చతుర్దశి వరకు పన్నెండు నెలలు శాస్త్రోక్తంగా నియమాలు పాటించి వ్రతాన్ని పూర్తి చేస్తుంది. ప్రతిరోజు ఆహార నియమాలను పాటించి ఆయా ఋతువులలో లభించే పుష్పాలను, ఫలాలను తానే స్వయంగా తీసుకుని వచ్చి మంత్రాన్ని జపిస్తూ శివ ఆరాధనను సతీదేవి పూర్తి చేస్తుంది. సతీదేవి యొక్క వ్రతం పూర్తి అయిన తరువాత బ్రహ్మ ఇంకా విష్ణుదేవులు సకల దేవతలతో కలిసి శివుని దర్శించి ఇలా స్తుతిస్తారు. భగవంతుడు, పురుషుడు, మహేశ్వరుడు, సర్వేశ్వరుడు, పరమాత్ముడు అగు నీకు నమస్కారం. ఇహపరలోకాలకు అతీతుడు, నిర్వికారుడు, మహాప్రభువు, స్వయంభువు అగు నీకు నమస్కారం. అఘోరమైన దృష్టి కలవాడు, పరమాత్మ సాక్షి, సర్వాత్మ, అనేక రూపాలను ధరించువాడు, అన్నిటికీ ఆత్మ అయినవాడు, పరబ్రహ్మ, తపస్వి అయిన నీకు నమస్కారం. బ్రహ్మాది దేవతలు చేసిన స్తుతికి ప్రసన్నుడైన శంకరుడు వారు ఎందుకు వచ్చారో తెలపవలసిందిగా కోరాడు. దానికి బ్రహ్మదేవుడు, హే శంభో, నువ్వు నిత్యము ధ్యానములోనే ఉంటే లోకస్థితి సక్రమంగా నడవదు. నువ్వు జగత్కార్యానికి సహకరించడం ఉత్తమం. నీ వల్ల అనేక మంది దుష్ట రాక్షసులు వధించబడాల్సి ఉంది. మన స్వరూపం ఒకటే అయినా మనం తీసుకున్న బాధ్యతల కారణంగా మనలో రూపభేదం సిద్ధించింది. నువ్వు నీ కార్యానికి పూనుకోని నాడు రూపభేదం నిష్ప్రయోజనం కదా. నేను విష్ణువు కూడా కర్తవ్యంలో భాగంగా వివాహం చేసుకున్నాము. నువ్వు కూడా నీకు తగిన స్త్రీని వివాహమాడి గృహస్థువు కావడం అది లోక కళ్యాణం అవుతుంది. ఈ విషయానికి సంబంధించి గతంలో మాకు వరం కూడా ఇచ్చావు. దానిని ఇప్పుడు నెరవేర్చు అని బ్రహ్మదేవుడు చెప్తాడు. బ్రహ్మదేవుని మాటలను విన్న శివుడు, నేను తపోనిష్ఠుడను, విరాగిని, సదా యోగ మార్గంలో ఉంటాను, నిరంజనుడను, ఎల్లప్పుడూ అశుభ్రంగా అమంగళ వేషంలో అవధూత స్వరూపంలో ఉంటాను. అలాంటి నాకు వివాహంతో ప్రయోజనం ఏమిటి? అయినా లోక కళ్యాణం కోసం మీకిచ్చిన వాగ్దానం ప్రకారం నేను వివాహం చేసుకుంటాను. అయితే నా తేజస్సును ధరింపగల యోగశక్తి గల కామరూపిణి అయిన స్త్రీని నేను వివాహమాడతాను అని శివుడు చెప్తాడు. శివుని మాటలకు సంతోషించిన బ్రహ్మ ఇంకా విష్ణుదేవులు, పూర్వం ఉమాదేవి ఇప్పుడు దక్షుని కుమార్తెగా జన్మించి నిన్ను భర్తగా పొందాలని దృఢమైన తపస్సు చేస్తున్నది. నీవు ఆమెను భార్యగా స్వీకరించి మీరిద్దరూ ఆది దంపతులుగా ఉండాలి అని బ్రహ్మదేవుడు చెప్తాడు. Please like, share and subscribe for more updates.